ప్లాస్టిక్ కాలుష్యానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రపంచంలోని అతిపెద్ద పానీయాల కంపెనీలకు భారతదేశం ఒక పెద్ద సవాలు విసిరింది. కొత్త నిబంధన ప్రకారం ఏప్రిల్ 1, 2025 నుండి పానీయాల బాటిళ్లలో 30% రీసైకిల్ చేసిన ప్లాస్టిక్ను ఉపయోగించాలి. 2030 నాటికి ఈ పరిమితి 60%కి పెరుగుతుంది. పర్యావరణానికి ఇది మంచి విషయమే అయినా కోకా-కోలా మరియు PepsiCo వంటి కంపెనీలకు ఇది ఒక పెద్ద సవాలు. అసలు సమస్య ఏమిటంటే, భారతదేశంలో ఆహారయోగ్యమైన రీసైకిల్ ప్లాస్టిక్ను ఉత్పత్తి చేయడానికి కేవలం 5 అధికృత ప్లాంట్లు మాత్రమే ఉన్నాయి. ఇవి దేశం యొక్క మొత్తం డిమాండ్లో కేవలం 15% మాత్రమే తీర్చగలవు. వేసవిలో డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ లక్ష్యాన్ని చేరుకోవడం కంపెనీలకు చాలా కష్టం. అంతేకాకుండా రీసైకిల్ చేసిన ప్లాస్టిక్ ధర కొత్త ప్లాస్టిక్ కంటే 30% ఎక్కువ. ఈ అదనపు ఖర్చు వినియోగదారులపై పడే అవకాశం ఉంది. దీనివల్ల పానీయాల ధరలు పెరగవచ్చు. ఈ కొత్త నిబంధన ప్యాకేజింగ్లో కొత్త ఆవిష్కరణలకు దారితీయవచ్చు. కాని ప్రస్తుతానికి ఈ కఠినమైన గడువును అందుకోవడమే కంపెనీల ముందున్న అతిపెద్ద సవాలు.